విశాఖలో గిరిజన మహిళలు తయారు చేస్తున్న అటవీ ఉత్పత్తులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. Visakhapatnam పిఎం పాలెంలో గల Biodiversity Park లో అటవీ సంపద అనే స్టాల్ ఏర్పాటు చేశారు అటవీ శాఖ అధికారులు. గిరిజన మహిళలకు శిక్షణిచ్చి అటవీ ఉత్పత్తులు తయారు చేసి అమ్మకాలు చేస్తున్నారు. అడవి నుండి సేకరించిన పనిముట్లతోనే పర్యావరణహితంగా ఇక్కడ వస్తువులు తయారు చేస్తున్నారు మహిళలు. ఎవరికైనా న్యాచురల్గా అటవీ ఉత్పత్తులతో నిత్యావసర సరుకులు కావాలనుకుంటే తమకు ఆర్డర్ ఇస్తే తయారు చేస్తామని మహిళలు అంటున్నారు.
ఇది ఆవు పేడ, కొబ్బరి పీచు, ఎర్రమట్టి కలిపేసి ఇది పాట్లా తయారు చేసి దీంట్లో మొక్క, ఇదిగోండి మొక్క అలాగా కుండీలు వేసినట్టు.
ఇంకా మీ దగ్గర ఇంకా ఏటేటి ఉన్నాయమ్మా?
ఇక్కడ బ్యాంబో గ్లాసులు, బ్యాంబో ప్లాంట్స్, మొక్కలు వేసుకున్నవి. తర్వాత ఇంకా బుక్ మార్క్ అని, కోకోనట్ కీచను, తర్వాత ఈ కార్పులు, చున్నీలు, బ్యాగులు, ఇంకా చాలా ఉన్నాయి సార్. అలాగా
ఇవన్నీ ఇక్కడ అమ్మకాలు చేస్తుంటారు. ఎట్లా మీకు ఎలా ఉంది ఆదరణ? ఎవరైనా వస్తున్నారా లేకపోతే ఎలా చేస్తున్నారు?
ఆదాయం అంతే వచ్చిన పెట్టే ఉంటుంది సార్. స్కూల్ పిల్లలు వచ్చారంటే ఆదాయం చాలా ఎక్కువనే అవుతుంది.
ఆర్డర్ చేస్తారమ్మా?
ఆర్డర్ చేస్తారు సార్.
ఎటేటి చేస్తుంటారు ఆర్డర్ ఇస్తే మీరు?
ఆర్డర్ అంటే బ్యాగులకి మాకు ఇప్పుడు వరకు అయితే బ్యాగులకి ఇచ్చారు సార్. తర్వాత దీపావళి వచ్చిందంటే క్యాండిల్స్ అవి కూడా ఒక రెండు వందలు, నూట యాభై, యాభై ఇలాగా ఎవరికి ఎన్ని కావాలితే అన్ని ఆర్డర్లు ఇస్తారు. మేడం ఆర్డర్ ఇచ్చారు ఒక రెండు వందలు చేయమని దీపావళికి.
వస్తున్నారమ్మా లోపలికి? ఎవరు అందరూ కొనుగోలు చేస్తున్నారా?
లోపలికి వచ్చిన ప్రతి ఒక్కరు కొనుక్కెళ్ళపోయినా ఎవరో ఒకరు కొంచెం కొంచెం.
ఈ స్టాల్లో వెదురు కర్రలతో వివిధ రకాల వస్తువులు తయారు చేస్తారు మహిళలు. ఆవు పేడ, మట్టి, వివిధ ఎరువులు వేసి మూలికలతో పూల కుండీలు ఇక్కడ తయారు చేస్తారు. ఈ పూల కుండీలో మొక్క వేస్తే ఆ కుండీ ఎరువుగా మారి మొక్కలకు బాగా పెరుగుతాయి. క్లాత్తో తయారు చేసిన బ్యాగులు కూడా ఇక్కడ అమ్మకాలు చేస్తారు. ఈ పార్క్ వచ్చిన పర్యాటకులు కూడా కొనుగోలు చేస్తారని మహిళలు అంటున్నారు.
నా పేరు నూకలక్ష్మి అండి. మేము ఇక్కడ బ్యాంబూ తోటి, కోకోనట్స్ తోటి ఇంకా చాలా వెరైటీస్ అనేవి తయారు చేస్తుంటాం. బ్యాంబూ బ్యాంబూతో ఐటమ్స్ చూపిస్తున్నానండి.
ఏంటేటి ఉన్నాయి మీ దగ్గర?
బ్యాంబూతో mobile stand and cup, bamboo పెన్నల్ స్టాండ్కి use చేసుకోవచ్చు, కిచెన్లో స్పూన్స్ కూడా పెట్టుకోవచ్చు. And bamboo plantation, indoor plants అనేవి చిన్న చిన్న మొక్కలు అనేవి వేసుకొని టేబుల్ పైన పెట్టుకోవచ్చు, ఆఫీస్లో పెట్టుకోవచ్చు, మనం విండోస్ కూడా కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా బ్యాంబూ ప్లాంటేషన్ కోసమే. ఇది కూడా same to same bamboo plantation కోసమే చేసాం. ఇది బ్యాంబూ మగ్ అనమాట. బ్యాంబూ పెద్ద పెద్ద గ్లాస్ టైప్.
వాటర్ తాగొచ్చమ్మా ఇందులో?
వాటర్ తాగొచ్చు, పాలు తాగొచ్చు, కాఫీ కూడా తాగొచ్చు. ఇది కోకోనట్ ఫోన్ స్టాండ్.
దేనికి
మొ మొబైల్ పెట్టుకోవచ్చు, అంటే టేబుల్ పైన ఆఫీస్లో కానీ, అండ్ మీకు ఏదైనా వర్క్ వచ్చినప్పుడు ఏమైనా ఇంట్లో ఉన్నప్పుడు కానీ యూజ్ చేసుకొని బ్యా ఇది కోకోనట్ క్యాండిల్ అనమాట. ఇది మనకు సెంటెడ్ స్మెల్ కూడా వచ్చేవి కూడా ఉన్నాయి. మనకు కోకోనట్ ధూప్ స్టిక్ దేవుడి గదిలో ఒత్తిలై పెట్టుకోవచ్చు. ఇది బ్యాంబూ స్టూల్, ఇది మొక్కలే కానీ దేవుడి గదిలో విగ్రహాలు కానీ పెట్టుకోవచ్చు.
తయారు చేస్తుంటారు మొత్తం అన్ని కూడా ఇక్కడ.
ఇక్కడ అనేది ప్లాస్టిక్ అనేది యూజ్ చేయకుండా బ్యాంబూతో కానీ, కోకోనట్స్ కానీ, పేపర్తో కానీ ఇలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అనేవి మేము చేస్తూ ఉంటాము. ఇక్కడికి అనేది విజిటర్స్ అనేవారు వస్తూ ఉంటారు సార్. అలా కాకుండా మేము బయటకు వెళ్ళి స్టాల్స్ కూడా పెడతాం. దాని ద్వారా కూడా ఇక తెలుసుకొని చాలామంది వస్తుంటారు. ఆర్ట్ అంటే బర్త్డే గిఫ్ట్ కూడా, పెళ్లి గిఫ్ట్స్ కూడా అలా ఆర్డర్స్ ఇస్తుంటారు.